నమస్తే అండి.
నమస్తే అండి.
జై శ్రీరామ్.
జై యేసుక్రీస్తు.
జై శ్రీరామ్.
జై యేసుక్రీస్తు.
జై శ్రీరామ్.
జై యేసుక్రీస్తు.
ఓకే రైట్, చెప్పరు అయితే జై శ్రీరామ్ అన్నారు మీరు.
సరే, నేను అనాలంటే నాకు రీజన్ చెప్పండి.
నేను జై యేసుక్రీస్తు అంట, మీరు అనరా?
ఇప్పుడు యేసుక్రీస్తుకి ఎందుకు జై కొట్టాలో నేను చెబుతా, రాముడికి ఎందుకు జై కొట్టాలో మీరు చెప్పండి, ఒక రీజన్ చెప్పండి.
సార్ మీరు యేసుక్రీస్తుకు జై ఎందుకు కొట్టాలో చెప్పండి.
యేసుక్రీస్తుకి జై ఎందుకు కొట్టాలంటే మనందరి కోసం ఆయన భూమి మీదకి వచ్చి ప్రాణం పెట్టాడు కాబట్టి, ప్రతి మానవుడికి కోసం ఆయన రక్తం కార్చాడు కాబట్టి, మనకు నిత్య జీవాన్ని ఇచ్చాడు కాబట్టి ఆయన జై కొట్టాలి. రాముడికి ఎందుకు జై కొట్టాలో నాకు చెప్పండి.
ఓకే, రాముడికి జై కొట్టద్దా?
రీజన్ చెప్పండి అంటున్నా.
రామాయణం చదివిరా మీరు?
చదివా.
విన్నారా రామాయణం? విన్నారా?
విన్నాను.
విన్నారా? రాముడు ఎంత మంచోడు, ఎంత మంచి పురుషుడు తెలియదా మీకు?
అది మీరు చెబితే తెలుసుకుంటాను.
మీకు తెలియదా అని అడుగుతున్నా.
నాకు తెలిసినంతవరకు మీరు చెప్పిన క్వాలిటీస్ ఏం లేవు దాంట్లో.
ఏమున్నాయి?
ఇప్పుడు నేను రీజన్ మిమ్మల్ని అడుగుతున్నా, ఎందుకు జై కొట్టాలో చెప్పమన్నాను. మీరు చెప్పండి ఎందుకు జై కొట్టాలో.
ఇప్పుడు నేను మీరు చెప్పిన దాంట్లో నేను విమర్శలు వెతకాలనా?
విమర్శ అవసరం లేదు, మీకు తెలిసింది చెప్పండి. మీకేమైనా తెలిసి ఉంటే చెప్పండి, ఇది ఈ కారణం చేత రాముడికి మీరు జై కొట్టాలి.
ఇప్పుడు నేను ఏమంటా అంటే సాంబశివరావు మంచోడు కాదు అని అంటా.
దానికి రీజన్ ఉంటుంది, రీజన్ ఉంటుంది.
నాకు నచ్చలేదు, మీరు మంచోళ్ళు కాదు అంతే. ఇక
అదే ఆ నచ్చకపోవడానికి కారణం ఉంటది.
మీరు బాగాలేరు, నాకు నచ్చలేదు అంతే. ఇంకా దానికి రీజన్
అట్ట కుదరదు కదా అది. ఇప్పుడు దానికి రీజన్ ఉంటుంది. ఇప్పుడు మీరు నాకు నచ్చారు అని అంటే ఒక రీజన్ ఉంటది.
ఒక వ్యక్తి నచ్చడానికి 1.25 లక్ష కారణాలు ఉంటాయి, ఒక వ్యక్తి నచ్చకపోవడానికి కూడా 1.25 లక్ష కారణాలు.
అలాంటి కారణం ఒకటి చెప్పమంటున్నాను నేను రాముడి గురించి.
మీకు ఎందుకు నచ్చలేదు చెప్పండి ఫస్ట్.
ఇప్పుడు మీకు మీ దగ్గర ఏమన్నా ఉందా ఆన్సర్? నేను అడిగిన దానికి అది లేదంటే మీ దగ్గర ఆన్సర్
ఆన్సర్ లేదు, మీరు చెప్పండి. నా దగ్గర ఆన్సర్ లేదు, మీరు చెప్పండి.
నాకు ఎందుకు నచ్చలేదంటే రాముడి పుట్టుకకు కారణం విష్ణువు. రాముడు అవతారం ఎత్తక ముందు తులసిని అలాగే బృంద వీళ్ళిద్దరిని కూడా వీళ్ళ మానాన్ని పాడు చేస్తాడు.
ఎవరు?
విష్ణువు. రాముడు అవతారం ఎత్తక ముందు. అంటే రాముడు అవతారం ఎందుకు వచ్చింది అనేదాన్ని చెబుతున్నాను. తులసి భర్త శంఖచూడు. ఈ శంఖచూడుడికి దేవతలకి యుద్ధం జరుగుతుంటుంది. యుద్ధం జరిగేటప్పుడు ఈ దేవతలందరూ కూడా అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు వీళ్ళతో సహా శంఖచూడుని జయించలేకపోతుంటారు. జయించలేకపోతే ఏంది కారణం ఏంటి, మనం ఎందుకు జయించలేకపోతున్నాం అని చెప్పేసి వీళ్ళకి డౌట్ వచ్చింది. అప్పుడు వీళ్ళందరికీ వీళ్ళు ఆలోచిస్తే వీళ్ళకి తెలిసిన విషయం ఏంటంటే శంఖచూడు యొక్క భార్య తులసి, ఆవిడ మహాపతివ్రత కాబట్టి ఆవిడ పాతివ్రత్యం ఇతన్ని కాపాడుతుంది. కాబట్టి మనం ఇతన్ని చంపాలంటే ఆవిడ పాతివ్రత్యాన్ని పాడు చేయాలి అని చెప్పి ఎవరైతే దీనికి సమర్థులా అని చెప్పేసి విష్ణువుని పంపిస్తారు. ఎక్కడికి? శంఖచూడు భార్య దగ్గరికి. ఇక్కడ యుద్ధం జరుగుతూనే ఉంటుంది వీళ్ళతోటి. అప్పుడు ఈ శంఖచూడు భార్య దగ్గరికి ఎలా వెళ్తాడు విష్ణువు? శంఖచూడు రూపంలో వెళ్తాడు. అంటే తులసి యొక్క భర్త రూపంలో వెళ్తాడు. అంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే అహల్య దగ్గరికి తన భర్త ఇంద్రుడు ఆ గౌతముడి రూపంలో వెళ్తాడు. ఇది మీకు అందరికీ తెలిసిన స్టోరీ. అట్లా వెళ్ళినప్పుడు ఆవిడ ఏమనుకుంటుంది అంటే తన భర్త అనుకొని అతనికి లొంగిపోయేది, అంటే తనతో కలిసిద్ది అనమాట భర్త అనుకొని. అట్లా మోసం చేస్తాడు ఇంద్రుడు. అదే విధంగా సేమ్ అదే విధంగా విష్ణు ఏం చేస్తాడంటే తన భర్త రూపంలో, తులసి యొక్క భర్త రూపంలో వెళ్తాడు. వెళ్ళి అడిగిద్ది అనమాట, ఏంది వచ్చారు యుద్ధం అయిపోయిందని అంటే, ఆ యుద్ధం ఏముంది, మమ్మల్ని మనకు కాంప్రమైజ్ చేశారు వీళ్ళంతా, ఆ యుద్ధం ముగిసింది, ఎవరిళ్ళకు వాళ్ళు వచ్చామని చెప్పేసి అబద్ధం చెప్పి ఆవిడ్ని, ఎవరిని, తులసిని ఆవిడతోటి ఇట్లా భార్య భర్త అంటే అట్లా కలుస్తాడు. కలిసినప్పుడు ఈ కలిసే క్రమంలో తులసికి అనుమానం వచ్చింది. తులసికి అనుమానం వచ్చింది. ఎందుకంటే సహజంగా భార్యాభర్తలు ఎలాగుంటారో రిలేషన్షిప్ తెలిసిద్ది ఎవరికైనా. ప్రతి భర్త గురించి భార్యకి, భార్య గురించి భర్తకి తెలిసింది. రోజు ఏ విధంగా ఉంటుంది వాళ్ళ రిలేషన్షిప్ బెడ్రూమ్లో. అంటే మీకు అర్థమయ్యేటట్టు చెబుతున్నాను, తప్పుగా అనుకోవద్దు, నేను ఉన్నది చెబుతున్నాను మామూలుగా. సో ఈవిడకి ఏమైందంటే విష్ణువు కలిసిన తర్వాత తులసికి అనుమానం వచ్చింది, నా భర్త రోజు ఇలా బిహేవ్ చేయడు కదా, ఇది సంథింగ్ ఏదో తేడా ఉందని చెప్పేసి గబక్కన లేచి, నువ్వెవరో చెప్పు, మాయావి నువ్వెవరో చెప్పు, లేదని నేను వెంటనే శపిస్తానని చెప్పేసి అన్నప్పుడు అప్పుడు అసలు రూపాన్ని చూపిస్తాడు విష్ణు. నేను విష్ణువుని ఇట్లా నీ భర్త రూపంలో వచ్చాను అది. అప్పుడు తులసి శాపం పెట్టి, ఎప్పుడైతే ఈవిడ పాతివ్రత్యాన్ని విష్ణువు చెడగొడతాడో అక్కడ శంఖచూడుని వాళ్ళు చంపేస్తారు, రాక్షసు దేవతలు చంపేస్తారు అతను. సో అది ఇక తెలిసి ఈవిడ బాధపడింది, ఏడ్చింది. ఏడ్చి నువ్వు దేవుడు అని అందరూ కొలుస్తూ ఉంటారు కదా నిన్ను, నువ్వు ఈ విధంగా చేయొచ్చా, నువ్వు నా పాతివ్రత్యాన్ని చెడగొట్టావు, నా భర్తను చంపావు, ఇది ఏ విధంగా ధర్మం, కాబట్టి నేను నీకు శాపం పెడుతున్నా, నువ్వు నరావతారిగా భూమి మీదకి వస్తావు, అప్పుడు ఏ విధంగా అయితే నా భర్తకు నేను దూరం అయిపోయానో అలాగే నీ భార్య నీకు దూరం అయిపోయింది, ఇట్లా శాపం పెట్టింది అనమాట. అంటే ఏంది ఆ శాపం ఏంటిది అని అంటే రాముడుగా జన్మిస్తాడు భూమి మీద, ఎవరు, విష్ణువు. సో ఆ రాముడి యొక్క జన్మకు కారణం అక్కడ ఒక స్త్రీని ఆ విధంగా చేయటం, ఆవిడ మానాన్ని పాడు చేయటం. కాబట్టి దాన్ని ఏ విధంగా అది మంచి పనిగా చూడాలి, అదొకటి. తర్వాత బృంద అనేటువంటి స్త్రీని కూడా ఈ విధంగానే పాడు చేస్తాడు జలంధరుడు, బృంద భర్త. ఆ జలంధరుడిని కూడా ఆ యుద్ధంలో చంపలేక, అతన్ని జయించలేక జలంధరుడి భార్య అయినటువంటి బృంద దగ్గరికి స్వయంగా పార్వతీదేవి పంపించింది. ఎవరిని, విష్ణువుని. నువ్వు వెళ్ళి ఈ జలంధరుడి భార్య బృంద యొక్క మానాన్ని పాడు చేసిరా, అప్పుడు మాత్రమే తను మనం చంపగలుగుతాం అని చెప్పి ఒక స్త్రీ అయి ఉండి కూడా శివుడి యొక్క భార్య పార్వతీదేవి పంపించింది.
ఓకే.
అప్పుడు అతను అలాగే చేస్తాడు, జలంధరుడి రూపంలోకి వెళ్ళి బృందను పాడు చేస్తాడు. ఆవిడకు కూడా అనుమానం వచ్చి శాపం పెట్టి, అంటే అక్కడ ఒక స్టోరీ ఉంటుంది, ఇది పలానా వాళ్ళు నీకు సహాయం చేసినటువంటి వ్యక్తులు కోతుల్లాగా జన్మిస్తారు, నువ్వు అడుగులు పట్టుకొని తిరుగుతావు, నీ భార్య నీకు దూరం అయిపోయింది అని చెప్పేసి శాపం పెట్టి. ఇట్లాగా కొన్ని అధర్మమైనటువంటివి, అంటే ఒక స్త్రీల్ని పాడు చేసి జన్మ చూపిస్తా, ఇప్పుడే చూపిస్తా.
ఎక్కడ ఉంది? ఏ పుస్తకంలో చదివారు మీరు?
ఇలా జన్మ ఎత్తినటువంటి రాముడికి మీరు నన్ను జయగొట్టమంటాం అనేది ఎంతవరకు న్యాయం?
అంటే ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి అంశాలన్నీ కూడా పూర్తిగా సిహెచ్ సాంబశివరావు గారు తన వ్యక్తిగతంగా ప్రింట్ చేసినటువంటి అంశాలా, లేకపోతే మీరు ఏదైనా చదివి చూసి ఉన్నాయా?
ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పినటువంటి విషయాలన్నీ కూడా ప్రజెంట్ మీరు హిందూ పుస్తకాలు అమ్మేటటువంటి షాపుల్లో ఎక్కడికి వెళ్ళినా కానీ నేను చెప్పిన ఆ బుక్స్లో ముఖ్యంగా
ఇవి మీకు మాత్రమే ఎందుకు కనబడతాయి? అంటే హిందూ సమాజానికి ఎందుకు కనబడాయి మరి?
అందరికి కనపడతాయి చదివితే.
చదివితే
చదివితే ఖచ్చితంగా అందరికి కనపడతాయి. కొంతమంది చదువుతున్నారు, చదివిన వాళ్ళు ఇవన్నీ కూడా మేలకుండా అలా ఉంటున్నారు బయటికి చెప్పకుండా. ఉదాహరణ చూస్తే ప్రవచనకారులు వీళ్ళంతా ఉంటారు కదా, వాళ్ళు ఇవన్నీ కూడా పూర్తిగా చెప్పరు ఉన్నదన్నట్టు. అది ఖచ్చితంగా మీరు కనుక ఇప్పుడు నేను చెప్పినటువంటి విషయాలు ఒక రెఫరెన్స్ చెప్తాను, శివపురాణంలో ఉంటుంది రెఫరెన్స్ చెప్తాను నేను. అది వచ్చేసి ఇప్పుడు నేను చెప్పినటువంటి ఎవరికైనా డౌట్గా ఉంటే మీరు చూసుకోవచ్చు. ఎందుకంటే నేను ఏమన్నా అబద్ధం చెబుతున్నాను మీకు ఎవరికైనా డౌట్ వస్తే నేను రెఫరెన్స్ చెప్తాను. ఆ రెఫరెన్స్ ప్రకారం అందులో ఉందా లేదనేది ఒకసారి చెక్ చేసుకోండి. అది వచ్చేసి శివపురాణం రుద్ర సంహిత యుద్ధఖండము 22వ అధ్యాయం 49వ శ్లోకం నుంచి 23వ అధ్యాయం, సారీ 1 నుంచి 45 శ్లోకాలు, 22 అధ్యాయం 49వ శ్లోకం, అలాగే 23వ అధ్యాయం 1 నుండి 45 శ్లోకాలు, ఇవన్నీ కూడా నేను చెప్పినటువంటి విషయాలన్నీ కూడా అందులో ఉంటాయి.
ఓకే.
ఏది జలంధరుడు, బృంద, ఆ స్టోరీ అంతా కూడా, అంటే విష్ణువు ఏ విధంగా చేశాడు అనేది.
Okay, right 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 right.
ఉదాహరణ కనుక మీకు నేను చెప్పాలని చూడండి, ఇది శివపురాణం. ఇదే నేను ప్రింట్ చేసింది కాదు, ఆల్రెడీ మార్కెట్లో అమ్ముతున్నవే. ఇదే కాదు, మీరు ఏ శివపురాణం తీసుకున్నా సరే నేను చెప్పినటువంటి రెఫరెన్స్ ప్రకారం అందులో ఉంటుంది అనమాట.